August 15 సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ 6 సంబంధించి మరో కీలకమైన పథకానికి సంబంధించి ఈరోజు CM Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. ఉండవల్లిలోని బస్ స్టాప్ దగ్గర నుంచి విజయవాడ వరకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, Nara Lokesh, దాంతోపాటుగా ఇతర మంత్రులందరూ కలిసి బస్సులో మహిళలతో కలిసి ప్రయాణించడం ప్రారంభించారు. దీనికి సంబంధించి విజువల్స్ కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ రోజు నుంచి ఏపీలో ఫ్రీ బస్ అనేది అమల్లోకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2.62 కోట్ల మంది మహిళలకు ఇది అమలయ్యేలా రాష్ట్రంలో ఉన్న బాలికలకు, మహిళలకు, దాంతోపాటుగా ట్రాన్స్జెండర్లకు ఈ పథకాన్ని వర్తింపజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి జీరో టికెట్ విధానాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఆర్టీసీ అనేది ఎంతమంది అయితే ట్రావెల్ చేశారో వారికి సంబంధించి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి రిఫండ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే అమల్లోకి రావడం జరిగింది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు బస్సులో ట్రావెల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉండవల్లి, ఉండవల్లి తర్వాత తాడేపల్లి, తాడేపల్లి తర్వాత వారధి, వారధి నుంచి విజయవాడ బస్టాండ్ మీదుగా రూట్ మ్యాప్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అయితే తాడేపల్లి వద్ద కొద్ది ఉద్రిక్తకర పరిస్థితులు అయితే నెలకొన్నాయి. జగన్ ఇంటి మీద నుంచి కాన్వాయ్ వెళ్ళేలాగా ప్లాన్ చేశారు. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు మధ్య కొంత ఘర్షణ అయితే జరిగింది. పోలీసులు వెంటనే అప్రమత్తం అవడంతో వారంతా అక్కడంతా సద్దుమణిగిపోయింది. అయితే కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ పథకం అమలు చేస్తున్న సందర్భంగా రాజధాని ప్రాంతంలో బస్సు ప్రయాణించే మార్గంతో పాటుగా తాడేపల్లి, విజయవాడ ఏదైతే సీఎం ప్రయాణిస్తున్న ఈ రూట్ మ్యాప్ ఉంది, ఈ రూట్ మ్యాప్కి రెండు వైపులా కూడా మహిళలు భారీ స్థాయిలో వచ్చి టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలతో వారందరికీ స్వాగతం పలకడం జరుగుతుంది. Thank you CM sir అంటూ ప్లేకార్డులు అయితే ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఈ పథకం అయితే ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఒక్కసారి సౌత్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మహిళలకు ఫ్రీ బస్ విధానం అనేది పూర్తిగా అమలవుతూ వచ్చింది. దీనికి సంబంధించి భారాన్ని మొత్తాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ వస్తుంది. అయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే Palle Velugu, ultra Palle Velugu, deluxe, metro deluxe, city సంబంధించి సిటీ బస్సుల్లో మాత్రమే ఈ పథకం అమలవుతుంది. స్లీపర్లో కానీ లేదంటే లగ్జరీ బస్సుల్లో కానీ ట్రావెల్స్కి సంబంధించిన టూర్ ప్యాకేజ్ కానీ ఇది ఇంప్లిమెంట్ అవ్వదని, దాంతోపాటుగా పండగ సందర్భంలో వేసే స్పెషల్ బస్సులు కూడా ఇది ఇంప్లిమెంట్ అవ్వదని ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం జీవోలో పొందుపరచడం అయితే జరిగింది. దాన్ని బట్టి మనకు అందుబాటులో ఉన్న ఏ నియోజకవర్గ పరిధిలో కానీ ఆ మండల పరిధిలో కానీ అందుబాటులో ఉన్న ఈ బస్సుల్లో మాత్రమే ప్రయాణించాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. సో ఫ్రీ బస్ అనేది అమల్లోకి రావడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.